దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ యొక్క క్రిస్మస్ క్యారల్స్ నిజంగా 2024 సంవత్సరాల క్రితం ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకంలోనికి, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు శరీరధారిగా ఆయన ఈ లోకంలోనికి వచ్చి 2024 సంవత్సరాలు మరి జరుగుతూ ఉంటున్నాయి. సో ఆయన యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ యొక్క వేడుకలు జరుపుకుంటున్నాం. ఈ యొక్క దన్నపల్లి గ్రామంలో house of prayer చర్చిలో మరి ఈ యొక్క ఈ రాత్రికాల సమయంలో సంఘముతో మరి అనేకమైనటువంటి కుటుంబాలతో కలిసి ఇలాగ స్వేచ్ఛగా దేవుడు మా కొరకు పుట్టి ఉన్నాడు, ఈ లోకమంతటి కొరకు ఆయన పుట్టి ఉన్నాడు అని చెప్పేసి సర్వలోకము, ఓన్లీ ఇండియా కాదు, ప్రపంచం మీద ఉన్నటువంటి అన్ని దేశాలు, ఎన్ని దేశాలు అయితే ఉన్నాయో అన్ని దేశాలు ఈ యొక్క సంబరంలో పాల్గొంటున్నాయి. కాబట్టి ఈ యొక్క సంబరాల్లో పాల్గొనే కృప దేవుడు మాకు అనుగ్రహించినాడు. అనేక కుటుంబాలు దర్శించటము, అనేకులను మరి క్రీస్తుని గురించి తెలియచేయటము, అనేకులు మరి పాపులైనటువంటి వాళ్ళు, అనేకులు వ్యభిచారులైనటువంటి వారు, అనేకులు తాగుబోతులైనటువంటి వారు, వారికి సువార్త ప్రకటించినప్పుడు యేసు క్రీస్తు ప్రభుల వారు నిజంగా మా కొరకు జన్మించి ఉన్నాడు, మా పాపములు మా శాపములు ఆయన భరించి ఉన్నాడు. కాబట్టి ఆయనను నమ్మి విశ్వసిస్తే ఎలాగూ అనంటే హృదయంలో నమ్మి నోటితో ఒప్పుకుంటే రక్షణ కలుగుతుందని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంటుంది. కాబట్టి మరి ఎంతోమంది ప్రజలు మరి వాళ్ళు నమ్మి విశ్వసిస్తూ ఉంటున్నారు, దేవుని యొద్దకు చేరుతూ ఉంటున్నారు. నిజంగా మరి యొక్క ఛానల్ ద్వారా మరి ఈ యొక్క యావత్ ప్రపంచానికి తెలియజేసేది ఏమిటంటే, క్రీస్తు మన కొరకు పుట్టి ఉన్నాడు. మన పాపములు శాపములు భరించుట కొరకు ఆయన గనుక ఈ లోకంలోనికి రాకపోతే నీవు నేను నిత్య నరకంలోకి వెళతాం. కానీ యేసు ప్రభు ఆయన పుట్టడం వలన మన జీవితంలో ఏం జరిగింది అని అంటే పరలోకానికి వెళ్ళేటువంటి ఒక మార్గము మనము ఒప్పుకొని ఏదైతే మన పాపములు విడిచిపెడతామో, యేసయ్య నాకు దేవుడని ఎవరైతే హృదయంలో నమ్మి విశ్వసిస్తారో వారి జీవితంలో రక్షణ కార్యం జరుగుతుంటుంది. వారు ఇక్కడ బ్రతికినన్ని దినములు వారి జీవితంలో ఆశీర్వాదాలు, నెమ్మదిని, సమాధానము కలుగుతూ ఉంటుంది. అంత మాత్రమే కాదు, ఈ లోకమును కన్ను విడిచిన తర్వాతకి ఆ పరలోకములో నిత్య సంతోషం అనేది ఉంటుంది. నిజంగా ఈ యొక్క సెలబ్రేషన్ బట్టి దేవుని స్తుతిస్తూ ఉంటున్నాను. మాతో ఉన్నటువంటి సేవకులు, అదేవిధంగా సంఘస్థులు, మరి పెద్దవారు, వారందరిని బట్టి దేవుని స్తుతిస్తూ ఉంటున్నాను. దేవుడి మాటలు దీవించును గాక. Thank you.
Hallelujah.